ఓం నమ శివాయ. అందరికీ ముందుగా నమస్కారం. బాలగ్రహ దోష చికిత్స అంటే చిన్నపిల్లలు పుట్టినరోజు నుంచి 1 సంవత్సరం పిల్లలకి జరిగే వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సోకుతూ ఉంటాయి కదా, ఆ సమయంలో చేయవలసిన చికిత్స అన్నమాట. అదేంటో చూద్దాము. బాలగ్రహ దోష చికిత్స అంటే ఇప్పుడు పిల్లవాడికి 1వ రోజు అయి ఉండొచ్చు, 1వ నెల అయి ఉండొచ్చు, లేదా 1వ సంవత్సరం లోపు పిల్లలకి శిశువునకి కపాలిని అనే దేవత సోకుతుంది. దాని చేష్టలు శ్వాసకోశములు, రోదన, జ్వరం, కడుపులో మంట, పాలు త్రాగకుండా ఉండటం, తుమ్ములు మొదలగునవి వస్తాయి. అమ్మవారు ఉపశమనం శాంతించడానికి ఈ కింది ఉన్న మంత్రాన్ని పఠించండి. ఓం నమో భగవతే కపాలిని ఏహి ఏహి బాలిక ముంచ ముంచ స్వాహ అనే మంత్రాన్ని పఠించండి. నివారణ చర్యలు: కాలిగోరులు, తల వెంట్రుకలు, బంకియాకు, తెల్లగడ్డలు, ఎల్లిపాయ పొట్టు ధూపం వేయవలెను. చూశారు కదండి, చిన్నపిల్లలు ఏం జరిగిందో తెలియక ఏడుస్తూ చికా చేస్తూ ఉంటారు కదా. 1 ఇయర్ లోపు పిల్లలకి, పుట్టినప్పటి నుంచి 1 ఇయర్ లోపు పిల్లలకి చిన్న చిన్నవి గాలి ధూళి లాంటివి సోకుతూ ఉంటాయి కదా. ఈ అమ్మవారి మంత్రాన్ని జపించి ఆ ధూపం వేసినట్లయితే పిల్లలు మంచిగా ప్రశాంతంగా ఉంటారు.